Vegu Vegu Lechi Aluku Puthalu Chesi Shuddiga Snanambu Chesi నేమముతో వ్రతము చేసి ఎంత మధురమో శ్రీ సత్యనారాయణ ప్రసాదమెంత మధురమో. ఆవు పెండా తెచ్చి గంగా ఉతకము చల్లి ముత్యాల ముని పీఠము ముందుగానే వేయగలరు ఎంత మధురమో శ్రీ సత్యనారాయణ ప్రసాదమెంత మధురమో. పట్టు బట్ట చెంబు చక్కన్ని కుడుక ఒకటి చక్కన్ని కుడకలోన నిక్కముగా నిలుపగలరు ఎంత మధురమో శ్రీ సత్యనారాయణ ప్రసాదమెంత మధురమో. అరటి స్తంభము గోల ఆనంద పుష్పమాల దీపము జ్యోతులతోని వెలిగించెతమయ్యా ఎంత మధురమో శ్రీ సత్యనారాయణ ప్రసాదమెంత మధురమో. ఆలు మొగలు వారు ఆనందముతో వారు హారతులు ఇవ్వగలరు ఎంత మధురమో శ్రీ సత్యనారాయణ ప్రసాదమెంత మధురమో. నరలోకమంత వారు నారాయణుని చూస్తామని ముందుగానే అక్షంతలు వేయగలరు ఎంత మధురమో శ్రీ సత్యనారాయణ ప్రసాదమెంత మధురమో.